Hi friends, welcome to sweet cherry videos. ఈరోజు వీడియోలో టమాటో రైస్ అనేది ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దానికోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న స్పైసెస్ అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని ఈ విధంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని 4 పచ్చిమిర్చి, అలాగే పండు టమాటోస్ ఒక 4 టమాటోస్ ఈ విధంగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని మనం టమాటో రైస్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు, ధనియాల పొడి వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ హడావుడిగా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకైనా కానీ చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఈ టమాటో రైస్ అయితే మనం ట్రై చేయొచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనం టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుందాము. కారం చూసి వేసుకోండి. మనము చెక్క లవంగా వేసాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఆ మిశ్రమాన్ని అంతటిని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఉడికించుకున్న అన్నంనైతే ఈ విధంగా అందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేనండి, ఫైనల్గా ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఇంకొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇది కూడా అంతా మిక్స్ చేసుకొని ఇంకొంచెం టేస్ట్ కోసం ఇక్కడ ఫైనల్గా కొంచెం కొత్తిమీర, అలాగే లెమన్ ఇష్టపడే వాళ్ళు ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడిగా ఈ విధంగా టమాటా రైస్ అయితే మనము ట్రై చేయొచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన అన్నమైనా సరే ఇదే ప్రాసెస్లో మనం ఈ విధంగా టమాటా రైస్ చేసుకొని సర్వ్ చేయొచ్చు.